Hi friends, welcome back to our channel. నేను మీ yempuluri sistars అండి. తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా, ఇవాల్టి మన రెసిపీ అయితే ఊతప్పం. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఊతప్పం కోసం నేను పిండి అయితే ఈ విధంగా కలుపుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకోవాలి. అలాగే పల్లీలు వేయించి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా, పల్లీలు ఒక కప్పు తీసుకున్నానండి. మనకి చాలా టేస్టీగా ఉంటాయి. నాకు క్యారెట్ దొరకలేదండి, నేను ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో అడ్జస్ట్ చేసుకున్నాను. క్యాప్సికమ్, టొమాటో, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకునే లోపల ప్యాన్ పెట్టేశానండి స్టవ్ మీద. ప్యాన్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకొని ఒక ఆనియన్ని ఒకవైపు కట్ చేసి ప్యాన్ మీద స్ప్రెడ్ చేయాలండి. అప్పుడైతే మనకి అడుగు పట్టుకోకుండా చాలా నీట్గా వస్తుంది ఊతప్పం. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ కట్ చేసి ఒక ఊతప్పం వేశాను, మీకోసం మరోసారి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే చేయాలండి. దోశలు వేసేటప్పుడు కానీ ఊతప్పం వేసేటప్పుడు కానీ ఇలా చేసామంటే చాలా ఈజీగా మనకి వచ్చేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్తో స్ప్రెడ్ చేశాక ఒక టూ మినిట్స్ అట్టా వదిలేసేయాలండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఊతప్పాన్ని వేసుకోవాలి. పిండిని పెనం మీద వేసిన తర్వాత మనం ఏమీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే రెండు గరిటెల పిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పిండి వేసుకున్న తర్వాత టాపింగ్ కోసం నేను వేయించుకున్న పల్లీలు, ఆనియన్స్, క్యాప్సికమ్, టొమాటో, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి మనకి ఈ రెసిపీ అయితే. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇందులో హైలైట్గా క్యాప్సికమ్, క్యారెట్ ఉంటుందండి. నాకైతే క్యారెట్ దొరకలేదు, నేను క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ టాపింగ్స్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. మిడిల్లో ఒక స్పూన్ వేసుకోవాలి, చుట్టూ అంచుల వైపు కూడాను ఒక స్పూన్ వేసుకోవాలండి. సిమ్లో ఉంచే చేసుకోవాలండి, మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. ఇలా టాపింగ్స్ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా వేసేసి కుక్కర్ మూత అయితే నేను పెట్టానండి. మనకి ఊతప్పం పట్టే విధంగా ఒక మూత ఉండాలి కదా, నేను దానికోసం కుక్కర్ మూత అయితే పెట్టుకున్నాను. మీకు ఏది వీలుగా ఉంటే అది పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసామంటే బాగా ఉడుకుతుంది. మనం పైన వేసిన టాపింగ్స్ కూడా కొంచెం మగ్గాలి కదా ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి టొమాటో చట్నీ బాగుంటుంది, లేదా కొబ్బరి చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే టొమాటో చట్నీ చేశానండి.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా మగ్గేసాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఆయిల్ కూడా చూడండి సైడ్లో ఎలా కనపడుతుందో మనకి, పర్ఫెక్ట్గా ఉడికింది. మనం స్టార్టింగ్లో ఆనియన్ని స్ప్రెడ్ చేసాం కదా పెనం మీద, చూడండి ఎంత ఈజీగా ఊతప్పం మనకి పైకి వచ్చేస్తుందో. ఇప్పుడైతే రొటేట్ చేసుకుంటున్నాను. స్లోగా తిప్పుకోవాలండి, ఎందుకంటే టాపింగ్స్ వేసినందువల్ల అవి పైకి ఎగిరి పడతాయి, అందుకని చిన్నగా తిప్పుకోవాలి. కొంచెం అలా అదుముతున్నానండి. మనకి పిండి మూత పెట్టడం వల్ల చూసారు కదా ఎంత నీట్గా కాలిందో. అవతల వైపు కూడాను బాగా ఉడుకు ఉంటాయండి టాపింగ్స్. ఇప్పుడు మళ్ళీ వెనక వైపుకి తిప్పేసుకోవాలి. పైన వేసిన ఆనియన్స్ అవైతే కొంచెం కింద పడిపోయాయండి. స్టార్టింగ్లో చూసారు కదా జారింది, అట్ల కాడ నుంచి జారిపోయింది. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నాను. దీంట్లోకి కొబ్బరి చట్నీ కానీ లేదా టొమాటో చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే టొమాటో చట్నీ ప్రిపేర్ చేశాను. Thanks for watching friends. లైక్ చేయండి ప్లీజ్.